ప్రతిరోజు తెల్లవారుజామున ఓ శివాలయంలో మహా అద్భుతం చోటు చేసుకుంటోంది. ఎన్నో వందల సంవత్సరాలుగా ఈ అద్భుతం క్రమం తప్పకుండా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో జరుగుతూ వస్తోంది. ఇప్పటి వరకు ఈ అద్భుతం వెనుక దాగున్న రహస్యాన్ని ఎవ్వరూ ఛేదించలేకపోయారు. ఈ ఆశ్చర్యాన్ని చూసేందుకు తెల్లవారుజామున పూజారి తలుపులు తెరిచే సమయానికే భక్తులు ఆ దేవాలయానికి వస్తూ ఉంటారు. అడవి మార్గం గుండా కొండ శిఖరానికి చేరుకొని అద్భుతాన్ని వీక్షిస్తూ ఉంటారు. శివయ్యను దర్శించుకుని పునీతులవుతూ ఉంటారు. ఇంతకీ ఈ దేవాలయం ఎక్కడుంది? ఎందుకు అద్భుతం జరుగుతోంది? అసలేంటా అద్భుతం? ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా శివాలయంలో పూజలు తెల్లవారుజాము నుంచే మొదలవుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. ఆయన్ను గంగాజలంతో అభిషేకించినా చాలు పులకించిపోతాడు. ఇక అభిషేకించి పువ్వులతో పూజిస్తే అంతకన్నా మహాభాగ్యమా చెప్పండి? ఇలాంటి సన్నివేశం ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో జరుగుతోంది. పూజారి శివాలయం తలుపులు తెరిచేసరికి అత్యంత శోభాయమానంతో అర్చించి పువ్వులతో అభిషేకించబడిన శివలింగం దర్శనమిస్తుంది. అయితే ఎవరు అభిషేకిస్తున్నారు, ఎందుకు అభిషేకిస్తున్నారు అన్నది ఇప్పటికీ మిస్టరీగానే మారిపోయింది. ఈ శివాలయం ఉరానాలోని పహాట్ గేటుకి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న దట్టమైన అడవిలోని ఎత్తైన కొండ మీద ఉంది. ఈ శివాలయంలో ప్రతిరోజు పూజారి తెల్లవారుజామునే వచ్చి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. దట్టమైన అడవిలో క్రూర మృగాలను లెక్క చేయకుండా కొండపైకి వెళ్తూ ఉంటారు. నిత్యం ఆయన ఆలయం తలుపులు తెరిచి చూడగానే ఎవరో ముందే పూజ చేసినట్లుగా కనిపిస్తోంది. శివునిపై బిల్వదళాలు, పూలు అందంగా అలంకరించి ఉంటున్నాయి. ఇప్పుడు కాదు, ఎన్నో వందల ఏళ్ల నుంచి ఈ అద్భుతం చోటు చేసుకుంటూనే ఉంది. ఈ శివాలయంలోని మిస్టరీని ఛేదించేందుకు కొంతమంది రాజులు ప్రయత్నాలు చేశారు. పూర్వం బన్ష్వాల్ సింగ్ అనే రాజు ఈ మిస్టరీని ఛేదించేందుకు గూఢాచారులను కాపలాగా ఉంచాడు. కానీ వాళ్ళు ఉదయం అయ్యేసరికి స్పృహ కోల్పోయేవారు. ఒక్కరే కాదు, ఇంకా ఎందరినో కాపలాగా ఉంచినా వారంతా కూడా స్పృహ కోల్పోయేవారు. అయితే ఓ కథనం ప్రకారం ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకు ఓ సిద్ధయోగి పూజలు చేస్తూ ఉండేవాడట. కానీ ఆయన ఎవరో, ఎక్కడి నుంచి వస్తాడో అనే విషయం ఎవరూ కనిపెట్టలేకపోయారు. దీనిపై ఎన్నో కథనాలు ఉన్నాయి. కానీ వాటిపై ఎలాంటి స్పష్టత లేకపోవడం శోచనీయం. విచిత్రం ఏంటి అంటే ఆ శివాలయం పక్కనే ఓ బిల్వ వృక్షం ఉంది. సాధారణంగా 3 ఆకుల సముదాయాన్ని కలిగి ఉండగా ఈ శివాలయంలోని ఆకులు 5 నుంచి 7 ఆకుల సముదాయాన్ని కలిగి ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.